మైపాల్ యాదవ్ గారు నమస్తే.
ఆ నమస్తే అన్న, నమస్తే.
ఏంది ఇవాళ ఏదో ప్రెస్ మీట్ పెట్టబోతున్నారని తెలిసింది నిజామాబాద్ లో, ఏదో రండి అని పిలుపు కూడా ఇచ్చారు కదా.
అవునన్నా, నిజామాబాద్ లో పెడుతున్నాము. ఈ తెలంగాణలో మళ్ళీ అడ్డదారిలో బ్యాక్లాగ్ ఉద్యోగాలు భర్తీ చేస్తా ఉన్నది ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉండే కొందరు అధికారులు.
ఉమ్,
మనం ఆల్రెడీ రెండు నెలల కిందట ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినాం. సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో పెట్టడం వల్ల ఆ ప్రభుత్వం భయపడి, అక్కడ అధికారులు భయపడి ఒక రెండు నెలల నుంచి సప్పుడు దాకా ఉన్నారు.
ఉమ్,
మళ్ళీ ఇప్పుడు అందరు మర్చిపోయారు అనుకోని మళ్ళీ తొందరలోనే నిరుద్యోగులకు అన్యాయం చేద్దామని అడ్డదారిలో జాబులు నింపుదామని చెప్పేసి ఆ వీళ్ళు ప్లాన్ చేస్తుర్రండి. ఇంతకంటే దారుణం ఏముండదు. ఇప్పుడు సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో మధ్యాహ్నం పన్నెండు గంటలకు దీనిపైననే పెడుతున్నాం. అది
ఉమ్హు. నిజామాబాద్ అన్నారు.
అదే నిజామాబాద్ లో సార్, ఆ నిజామాబాద్కి వెళ్తున్నాం ఇప్పుడు, ఆన్ the వేలో ఉన్నాము.
ఉమ్,
ఎంత అన్యాయం అంటే ఇప్పుడు మనం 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 హుజురాబాద్ లోనే మొత్తం ఇంకా కరీంనగర్ అంతా జిల్లాలన్నీ తిరిగి మనం అవ్వల కాళ్ళు మొక్కి మరి జిఎస్ఆర్ టీవీ నుంచి కూడా పబ్లిక్ ని ఎడ్యుకేట్ చేసి ఈసారి నియంత్రణ ఓడించాలని మనం ఇదంతా కొట్లాడి కొన్ని వేలాది రూపాయలు లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టుకొని ఐదేళ్ళు కొట్లాడితే వీళ్ళు కనీసం మనకు ఏం చేయకపోయినా సరే మన యూట్యూబ్ ఛానళ్ళకి కానీ మీడియాకి కానీ ఏం చేయకపోయినా సరే కానీ మళ్ళా ఈ ఉద్యోగాలు అమ్ముకుంటే ఇంక మరి కేసీఆర్ కు రేవంత్ రెడ్డికి తేడా ఏముంది, బీఆర్ఎస్ కు కాంగ్రెస్ కు తేడా ఏముంది?
ఉమ్.
ఇంతకంటే దౌర్భాగ్యం ఏం లేదు. ఇంకా తాడోపేడో తెలుసుకున్నా.
రెండు రెండు సేమే ఉన్నట్టు అనుకోవచ్చా? కేసీఆర్ ను రేవంత్ రెడ్డి వేరు వేరు కాదని.
నాకు ఎందుకో ఇప్పుడు కే రేవంత్ రెడ్డి కూడా ఒకసారి నాకు కేసీఆర్ తండ్రి లాంటి వాడు అన్నాడు. ఇప్పుడు మరి కేసీఆర్ రేవంత్ రెడ్డికి తండ్రి లాంటి వాడే, కేటీఆర్ తండ్రి లాంటి వాడే. ఈ ఐదేళ్ళు నువ్వు చేయి రేవంత్, నెక్స్ట్ ఐదేళ్ళు కేటీఆర్ చేస్తాడని మళ్ళీ ఏమైనా ఒప్పందం చేసుకున్నారా అని నాకు ఇప్పుడు అనుమానం వస్తుంది. ఇద్దరు కొడుకులా మరి కేసీఆర్ కానీ.
అవునా? ఇప్పుడు ఇది ఎట్లా చూడొచ్చు? Congress party already one year ఏడాది పూర్తయిన సందర్భంలో సెలబ్రేషన్స్ చేసుకుంటా ఉన్నారు.
అదే సెలబ్రేషన్స్ ఏంది, గెలిచిన వాళ్ళకు ఉండొచ్చు. ఇప్పుడు అడ్డగోలుగా కొన్ని దగ్గరలో మళ్ళీ ఇసుక దందాలు యథావిధిగా జరుగుతున్నట్టు మనకు సమాచారం వస్తుంది. తర్వాత రియల్ ఎస్టేట్
అడ్డగోలుగా జరుగుతున్నాయి. ఇప్పుడు ఇక్కడ హుజురాబాద్ లో అయితే బీభత్సంగా జరుగుతున్నది. ప్రతి దానికి ఆపేస్తా ఉన్నారు రీచ్లు, బయట బ్లాక్లు అమ్ముకుంటా ఉన్నారు.
వీడేం చేస్తుండు, సూసైడ్ స్టార్ ఏం చేస్తున్నాడు? మరి మా వైఫ్ ను డాటర్ ను తీసుకొచ్చి నేను సూసైడ్ చేసుకుంటా, నన్ను గెలిపించకపోతే నా శవము లేకపోతే నా విజయ యాత్రను అన్నాడు.
ఆ,
మరి హుజూరాబాద్ ప్రజలు గమనించాలా ఇట్లాంటి క్రిమినల్స్ ను? అంటే ఒక బీఆర్ఎస్ వాడే అంత చేస్తున్నట్టు ఇక కాంగ్రెస్ వాళ్ళు అధికార పార్టీ ఉన్న వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ దగ్గరలో కూడా చేస్తున్నట్టు మనకు సమాచారం వస్తుంది. ఇసుక దందాలు.
ఇప్పుడు ఇసుక దందా జరుగుతుంది నిజమే. సరే, కౌశిక్ రెడ్డి అంటే ఆయన పోయి అక్కడ కూర్చోవచ్చు కదా.
అవును అవును వాటా ఇచ్చిర్రేమో, ఎందుకు కూర్చుంటాడు?
ఆ! ఎందుకు కూర్చుంటలేవు మరి నువ్వు? నీకు నీకు సైన్యం ఉన్నది కదా!
అసలు డైరెక్షన్ డైరెక్షన్ ఇచ్చే అయితేనేమో చేయండి దుమ్ము రేపుదామని.
<laughs>
అంటే ఇప్పుడు ఈ బీఆర్ఎస్ కాంగ్రెస్ వాళ్ళు అంతా కలిసి పని చేసుకుంటారా ఏంది?
అంతే ఇప్పుడు పాలన వదిలేసిర్రు. ప్రజా పాలన వదిలేసిర్రు.
ఇది మరి విజయోత్సవ సభ ఎవరికి? కౌశిక్ రెడ్డికి విజయోత్సవ సభ ఎందుకు?
హ్మ్.
రోజుకు ఐదు లక్షలు పది లక్షలు ట్రా ట్రిప్పులకు ఇసుక దంద వస్తే విజయోత్సవ సభ.
హ్మ్.
వీళ్ళకి అట్లనే ఎమ్మెల్యేలు మంత్రులు ఎవరన్నా ఇసుక అమ్ముకున్నా, దందాలు చేసుకున్నా, రియల్ ఎస్టేట్ చేసుకున్నా, ఈ లేదంటే ఇప్పుడు ఇట్లా అనేక సేమ్ అవినీతి అనేది కంపు కొడుతున్నది ఎక్కడికక్కడ అవినీతి, ఉద్యోగాలు కూడా అమ్ముకుంటున్నారని మనకు వస్తుంది.
వీళ్ వీళ్ళు ప్రజాపాలన అని చెప్పి అది గాలికి వదిలేసి దోసుకుంటూ పాలన చేత్తార్రు.
ఆ ప్రజాపాలన ప్లేస్ లో దోపిడి పాలన, దొంగల పాలన.
ఎంత దారుణం అంటే మైపాల్ యాదవ్ గారు, ఇక్కడ ఇప్పుడు కాంగ్రెస్ నాయకులకు కూడా ఇంతవరకు రుణమాఫీ కాలే. నాతోని చెప్పుకుంటా ఉన్నారు.
అదే అదే
అన్న మా పరిస్థితి అధ్వానం ఉన్నది. మీ వాళ్ళకన్నా చెప్పుకుంటే మా సిగ్గుపోయేటట్టున్నది. ఏం చేయాలా? ఇట్లుంది పరిస్థితి అంటాడు. సంబరాలు దేనికయ్యా మరి అంటే వాళ్ళు అసలు మాట్లాడలేని పరిస్థితి.
వీళ్ళేమడండి సంబరాలు చేసుకోవడానికి, ప్రజలు చేసుకోవాలి కదా.
ఆ! నువ్వు నువ్వు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వంద రోజులకు అన్ని ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పినావు కదా!
అమ్మ.
వాళ్ళు చేసుకోవాలి అప్పుడు.
అవును, ప్రజలందరూ మేము సంతోషంగా ఉన్నామని సంబరాలు జరుపుకుంటే ఇగో అది షూట్ చేసి చూడండి ప్రజలు ఎంత సంబరాలు చేసుకుంటున్నారు, అది పెట్టాలి. కానీ మీకు మీరే బహిరంగ సభలు పెట్టి ఆ మరి మీరు మీరే వేకి వచ్చినోడికి ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇచ్చి బిర్యానీ ప్యాకెట్ ఇచ్చి ఇంత మా నాటు సాధారణ సారా సీసాలు ఏవో ఇస్తే పండగ జంపులు చేస్తే అది విజయోత్సవ సభలా లేకపోతే ఏం సభలు, ఎవరికి సభలు?
ఆ! ఆ! ఆ సభలో పాటేస్తారు మళ్ళా రేవంత్ రెడ్డిది.
మళ్ళా ఈయననే మూడు రంగుల జెండా బట్టి ఒకడే ఒకడు కదిలిండు. ఏంది అది? మూడు రంగుల జెండా బట్టి
సింగమోలే కదిలినాడు సూర్యుడు.
సింగమూలే కదిలినాడు ఒక్కడే.
ఆ! బ్రేక్ అయితుంది వాయిస్.
శాఖలో, ఇరిగేషన్ శాఖలో, రెవెన్యూ శాఖలో ఈ దొంగలందరూ జాబులు అమ్ముకుంటుడు. మరి ఇలా భరతం పడుతుండా? అసలు ఆయన కంటికి కనబడుతుందా? ఏం భరతం పడుతుండు? నాకైతే ఒక్క అవినీతి పరుడి భరతం పట్టినట్టు అనిపిస్తుంది ఆ కేసు.
బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీలో నువ్వు ప్రతిపక్షంగా ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ ను కేటీఆర్ ను ఇంత వీళ్ళు అవినీతి పరులురా, అవినీతి చేసిర్రు అని చెప్పి పదే పదే చెప్పినావు కదా! ఇవాళ ఏం చేస్తున్నావు మరి?
మరి ఇక వాడు రోడ్ల మీద
ఈ అవినీతి అంత ఎటుపోయింది? ఈ కేసులన్నీ ఎటుపోయినాయి? ఫోన్ ట్యాపింగ్ ఎటుపోయింది? కాళేశ్వరం <chuckles> స్కామ్ ఎటుపోయింది?
అన్ని పక్కకు పోయినా ఇప్పుడు విజయోత్సవ సభలు అయినాయి ఇక.
ఆ! <chuckles>
ఈ అంత కామెడీ కామెడీ ఉంది. ఎంతో ఎంతైనా వీళ్ళలో క్రెడిబిలిటీ లేనట్టు అనిపిస్తుంది, చిత్తశుద్ధి లేనట్టు అనిపిస్తుంది. మనం మళ్ళా అప్పుడు కేసీఆర్ మీద అయితే ఎట్లా కొట్లాడినామో అట్లనే రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద కూడా మనం ఖచ్చితంగా కొట్లాడాలి. అసలు
ప్రభుత్వం మీద కాదు, ప్రభుత్వం అమలు చేయని హామీల మీద జనాలలోకి పోతాం.
అదే ప్రభుత్వం చేయని వాళ్ళ అమలు చేయని పనులు కానీ, అవినీతి మీద కానీ, వాళ్ళు చేస్తున్న తప్పుల మీద కానీ, అక్రమాల మీద కానీ, దందాల మీద కానీ, వాటన్నిటి మీద మనం డెఫినెట్ గా కొట్లాడాలి.
ఆ!
ఏదైనా మంచి ఉంటే మంచి అని చెప్తాం, చెడు ఉంటే చెడు అని చెప్పాల్సిందే.
కంపల్సరీ చెప్పు చెప్పుడే ఎవనికి అమ్ముడు పోయే పరిస్థితి లేదు. అప్పుడు పోలేదు, ఇప్పుడు పోము.
అదే అదే ఐదు కోట్లు ఇచ్చిండు, పది కోట్లు ఇచ్చిండు బెంగళూరులో అంటే తీసుకున్నోడు చల్లగా ఉండొచ్చు. మరి మనకేవో ఇస్తే మనం మాట్లా తీసుకున్నోడు ఎవడు ప్రశ్నించాడు కదా.
అంతే కదా. ఐదు కోట్లు ఐదు కోట్లు ఇచ్చిరని అంటున్నారా?
అట్లా ఈ- ఓ పుకారు చేసిర్రు, ఆ మొత్తం సోషల్ మీడియాకు వాళ్ళకి ఇచ్చిర్రు, వీళ్ళకి ఇచ్చిర్రు, కోట్లు ఇచ్చిర్రు.
నాకు నాకు తెలిసినంత ప్రకారం బీఆర్ఎస్ కున్న మీడియా ఏ దేనికి లేదు, ఏ పార్టీకి లేదు.
<laughs>
వాళ్ళు ఒక పాపం జగ్గారెడ్డి ప్రెస్ మీట్ పెట్టి సోషల్ మీడియా అరే నా కొడుకులారా, లా నా కొడుకులారా, లా అంటే లంజ కొడుకులారా అని తిట్టిండు ఆయన.
అవును అవునవునవును.
ఇంతగానం నన్ను ట్రోల్ చేస్తారా అని తిట్టిన జస్ట్ ప్రెస్ మీట్ అయిపోయిన రెండు నిమిషాలకు ఈయన ఆడుకున్నారు కదా అంటే మళ్ళీ నెల రోజులకు కనిపించలే.
<laughs> ఆయన ట్రోల్ చేసిన విషయం కూడా ఈ కాంగ్రెస్ వాళ్ళకి అసలు ఎవడన్నా ట్రోల్ చేస్తుండు లేకపోతే ఎవడన్నా అని.
వాళ్ళకు నేనేమంటా ఉన్నా, వాళ్ళకు ప్రజాపాలన వదిలేసిర్రు, అన్ని వదిలేసిర్రు. ఇంత కష్టపడిన మనమే ఇప్పుడు జిఎస్ఆర్ కావచ్చు, పిఎంఆర్ మైపాల్ యాదవ్ కావచ్చు, కాలువ సీనన్న కావచ్చు, తొలివేలు రాగన్న కావచ్చు, ఎవరు ఇంత కేసులు పెట్టుకున్నాం, కనీసం పిలిచి మాట్లాడలే.
అవును.
ఇప్పటికి పన్నెండు కేసులు ఉన్నాయి జిఎస్ఆర్ మీద.
ఇప్పుడు నా మీద కూడా దుండిగల్ కేసు అట్లనే ఉంది, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కేసులు అట్లనే ఉన్నాయి.
ఆ,
వీళ్ళు కనీసం ఫోన్ చేసి అడిగిన పాపాన ఓ లేదంటే అసలు వాళ్ళకు డబ్బులు సంపాదించడం మీద ఉన్న యావ.
ఆ.
ఇప్పుడు ఫోర్త్ సిటీ అని పెట్టిరు కదా, అక్కడ ఫోర్త్ సిటీలో ఇప్పుడు మొత్తం ఆ ఎట్లా బిజినెస్ డెవలప్ చేయాలి, రియల్ ఎస్టేట్ ఎట్లా చేయాలి అని దాని మీద హైడ్రా మీద, ఇప్పుడు హైడ్రా అంటే సుందరీకరణ చేస్తారట, మరి అదో దాని మీద ఉంది. విజయోత్సవాల సభ, ఇసుక దందా, మొత్తం అవినీతి కంపు కొడుతుంది.
అంతా అధికారంలోకి నేనున్నప్పుడు దోసుకుంటా, నువ్వు మళ్ళీ నువ్వు ఐదేళ్ళకి వచ్చినాక నువ్వు దోసుకోరా భయ్, గిట్లే మాట్లాడుకుంటా.
ఆ అట్లా నన్ను నువ్వు అరెస్ట్ చేయొద్దు, నేను నిన్ను అరెస్ట్ చేయొద్దు, కానీ మనం ఇద్దరం తిట్టుకోవాలా, అలయ్ బలై ఉండాలా.
ఆ, అంతా ఒకటే స్కూలు.
మల్లారెడ్డిని అంతగానం తిట్టి మళ్ళా ఆయన మనమరాలి పెళ్లికి పోయి వాళ్ళు కాలు మొక్కుతున్నారు, నా కాలు మొక్కించుకుంటుండు, మంచిగా కౌగులించుకుంటారు, అలయ్ బలై ఉన్నారు.
<laughs>
మరి మధ్యలో అవలగాలు ఎవరు
ఆయన ఓపెన్ గా ప్రెస్ మీట్ పెట్టి అరే గాండు అన్నాడు.
అన్నాడు. సల్లే బామ్మర్ది తొడగొడుతున్నా, నువ్వు బ్లాక్ మెయిలర్, నా నీ కూతురు పెళ్లికి నేనే డబ్బులు ఇచ్చిండ్రు అన్నట్టే. ఓరి అట్లాంటి వాడు పెళ్లికి పోయిండంటే ఇక
అంటే చూసేటోళ్ళంతా జనాలు పిచ్చోళ్ళు.
ఆ వాళ్ళు అనుకుంటారట సాటుకు గట్లనే ఉంటది. మనం గట్ల బయటకు తిట్టుకోవాలా, లోపల మాత్రం మన అందరం రాజకీయ నాయకులు మంచిగా అన్ని దందాలు చేసుకోవాలా, మన కుటుంబ సభ్యుల కోట్లు సంపాదించి పెట్టాలి, భూములు సంపాదించి పెట్టాలని ఫిక్స్ అయి ఉన్నట్టు మనకు సమాచారం వస్తుంది అది.
ఓకే ఓకే మొత్తం మొత్తానికైతే బీఆర్ఎస్ కాంగ్రెస్ వేరు వేరు కాదు.
ఆ, ఓకే. ఏమి రాజకీయ నాయకులు వేరు వేరు కాదనిపిస్తుంది నాకు, ఎందుకు అంత ఒకటి దొంగల ముఠ ఆ, అన్నట్టు.
ఆ.
నైంటీ పర్సెంట్, ఒక టెన్ పర్సెంట్ మంచోళ్ళు ఉండొచ్చు కానీ
ఇక ఎవరి కాళ్ళు ఛానల్ పెట్టుకున్నారు, ఎవరికి సపోర్ట్ చేసి వాళ్ళే అంత తెల్లారు లేకనే భజనలు, ఎవరి పేపర్ వాళ్ళకే, ఎవరి ఛానల్ వాళ్ళకే.
ఆ కొట్టురు తెల్లారు లేచి నుంచి డప్పు కొట్టుడు, వాడు తోపు అంటే వాడు నాయకుడి గురించి వాడు తోపు అంటాడు, వీడి నాయకుడి గురించి వీడి తోపు అంటారు, ఇద్దరు దొంగలే అనే విషయం ఎవడు చెప్తలే. తోడు దొంగలే అని నాకు అర్థమవుతుంది.
మీ అబ్బా ఈ ఫీల్డ్ ఉంటే పాడు, వాడు ఈ విలేకరు ఫీల్డ్ ఏందో, జర్నలిజం ఫీల్డ్ ఏందో, వాడేమన్నా సంసారం అంటారు మనల్ని ఇంకా.
ఆ, ఎవడు ఇప్పుడు ఎవడన్నా తప్పు చేస్తే అడగండి, సంసారా కాదంటే ఇప్పుడు ఎవరి ఎవరి దగ్గర అన్యాయంగా దోసుకుంటే, ఎవరి దగ్గర బ్లాక్ మెయిల్ చేసి దోసుకుంటే బయట పెట్టాలి.
ఉమ్, ఉమ్,
ఇంత ఇప్పుడు మనం ఈ మాత్రం లేకపోతే ఇంకా ఈ సమాజం ఇళ్ళలో పడి బంగారం ఎత్తుకపోతారు ఆడల మీద వాడు. ఏం చేస్తావు అప్పుడు? మనం భయం ఉన్న ఇంకా మళ్ళీ యూట్యూబ్ ఛానల్ ఉన్నాయని భయం ఉంది ఇంకా అంత మాత్రం. యూట్యూబ్ ఛానల్లే లేకపోతే, మనలాంటి జెన్యున్ యూట్యూబ్ ఛానల్ లేకపోతే ఈ రాజకీయ నాయకులు వాళ్ళ రౌడీలను పంపించి ఇళ్ళలోకి వెళ్ళి దోసుకొచ్చుకుంటారు తెల్లని దాకా.
అవును.
ఎవరు అడుగుతాడు? పోలీసు వాళ్ళు అడుగుతారా? వాళ్ళు ఏమంటారు, సార్ మాకు పై పైనుంచి ఆర్డర్ ఉంది సార్ అంటారు వాళ్ళు,
మాదేముంది సార్ అంటారు. అంతే.
పైనుంచి ఆర్డర్
చూడండి మనం ఏమన్నా
అట్లా. కాబట్టి ఫైనల్ గా చెప్పేది ఏంటంటే, ఈ ఉద్యోగులు నేను ఎస్పెషల్ గా జాబులు మాత్రం అమ్ముకుంటే మర్యాద ఉండదని నేను ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నా. ఈ నిజామాబాద్ లో మున్సిపల్ ఇరిగేషన్ రెవెన్యూలో కానీ మొత్తం తెలంగాణ అంతా జరుగుతుంది. ఇది ప్రభుత్వం దృష్టికి వెళ్ళాలి. మీ జిఎస్ఆర్ టీవీ ద్వారా మంత్రుల హస్తం ఉన్నట్టు కూడా ఇలా మనకు సమాచారం వస్తుంది. కాబట్టి ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా దీని మీద చర్యలు తీసుకుంటేనే ఏమని ఉంటది, లేకపోతే నిరుద్యోగ లోకం అంతా మళ్ళా మరలబడుడే తిరగబడుడే అని చెప్తున్నాను.
Thank you.